ఆదాయాన్ని సమకూర్చి వచ్చిన ఆదాయాన్ని సంపదను కేవలం పేదల సంక్షేమం కోసం, రాష్ట్రం యొక్క నీటిపారుదల పథకాల కోసం, మంచినీటి పథకాల కోసం శాశ్వత ప్రయోజనాలు చేకూర్చే విధంగా తీసుకొని పోయినాం. మీ అందరికి తెలుసు, trs ప్రభుత్వం వచ్చినాడు కరెంటు పరిస్థితి ఏ విధంగా ఉందో మీకు తెలుసు. కాలిపోయే మోటార్లు, పేలిపోయే ట్రాన్స్ఫార్మర్లు, కలిగిపోయే కరెంటు వైర్లు, భయంకరమైన పరిస్థితి. వేలకు వేలు, లక్షలకు లక్షలు లంచాలు పోసే పరిస్థితి. పంట పండుతుందో పండదో తెలియనటువంటి పరిస్థితి. దాన్ని సరి చేసుకున్నాం. ఈరోజు సరి చేసుకోవడమే కాదు, మొత్తం భారతదేశంలో రైతాంగానికి వ్యవసాయం కోసం ఇరవై నాలుగు గంటలు ఉచిత కరెంట్ ఇచ్చే రాష్ట్రం ఏది ఇండియాలో అంటే అది ఒక తెలంగాణ రాష్ట్రం మాత్రమే అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నాను. ఇవాళ ప్రతిపక్ష నాయకుడుగా ఉన్న జానారెడ్డి గారు అసెంబ్లీలో నాతో మాట్లాడినాడు. ఒకవేళ మీరు ఇరవై నాలుగు గంటల వ్యవసాయానికి కరెంటే ఇస్తే, ఆయన మాట్లాడింది ఎక్కడో పబ్లిక్ మీటింగ్లో కాదు, నిండు శాసనసభలో మాట్లాడినాడు. మీరు చెప్పిన ప్రకారంగా కరెంటు మంచిగా చేసి ఇరవై నాలుగు గంటలు మీరు కరెంటు వ్యవసాయానికి కనుక ఇస్తే నేనే మీ గులాబీ కండువ కప్పుకొని మీకు ప్రచారం చేస్తాను మాట్లాడినాడు. జానారెడ్డి, నీకు నిజాయితీ ఉంటే ఈరోజు నువ్వు ఆ పని చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను, నేను మనవి చేస్తా ఉన్నాను. ఇలా మేము సాధించినాం, కష్టపడ్డాం, చేసి చూపెట్టినాం. భారతదేశంలోనే ఇరవై నాలుగు గంటలు ఫ్రీ పవర్ రైతాంగానికి ఇచ్చే ఒకటే రాష్ట్రంగా తెలంగాణ వెలుగొందుతున్న మాట నిజమా కాదా? మీ కళ్ళు ఉన్నాయా లేవా? లేకపోతే వైద్య పరీక్షలు జరుగుతూ ఉన్నాయి, కళ్ళు చూపెట్టుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఇక్కడ ఒక మాట మనం ఆలోచన చేయాలి. ఎవరైతే congress నాయకులు ఈరోజు మాట్లాడుతున్నారో, పిచ్చి కూతలు కూస్తా ఉన్నారో, వీళ్ళేమైనా గంధర్వులా, కిన్నెరులా, కింపురుషులా, మనకు తెలియని వాళ్ళ, మనం చూడని వాళ్ళ? ఇప్పుడే.